హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. PM Kisan 19వ విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తోంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలుగా పెట్టుబడి సాయం ఇచ్చింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ 5, 2024న రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయం 2000 రూపాయలు జమ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇప్పుడు 19వ విడత నిధులపై విడుదలపై కీలక అప్డేట్ ఇచ్చారు. మరి రైతుల ఖాతాల్లోకి 19వ విడత నిధులు ఎప్పుడు వస్తాయనేది మనమైతే ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6000 అందిస్తుంది. 3 విడతల్లో అంటే 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డీబీటీ ద్వారా జమ చేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి అంటే ఏడాదికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున రైతులకు పీఎం కిసాన్ డబ్బులు అందుతున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే 19వ విడత నిధులు ఫిబ్రవరి 2025 నెలలో ఉండనుంది. త్వరలోనే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో నిధుల విడుదలకు సంబంధించిన సమయాన్ని వెల్లడించనుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం ద్వారా 2000 అందుకోవాలంటే రైతులు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు అవగాహన కూడా కల్పించింది. ఈ క్రమంలో ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది ఈ 3 విధానాలుగా అంటే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేసుకోవచ్చు. అలాగే పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారంగా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది ఫిబ్రవరి నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేది జమ అవుతాయి, లేకపోతే జమ కావు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.